హైదరాబాద్ సిటీ పేరుకే మహానగరం. చినుకు పడితే చాలు చిత్తడి, రోడ్లన్నీ గతుకులమయం, అడుగడుగునా గుంతలు. సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అనే తేడా లేదు, రోడ్లన్నీ బురదమయమే. ఇక కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ఇక కాలనీలు బస్తీల పరిస్థితి దయనీయం. అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థతో వ్యాధులు ప్రబలుతున్నాయి. అయినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాల్సిన బాధ్యతను అధికారులు విస్మరించారని పలువురు ఆరోపిస్తున్నారు. బురద రోడ్లు, మురుగునీటితో పలు కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బేగంపేట హైదరాబాద్ సిటీలోనే ప్రముఖులు నివాసం ఉంటున్న ప్రాంతం. ఇక్కడికి సమీపంలోని పలు కాలనీలు, బస్తీల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎన్నో ఏళ్లుగా వరదతో పాటు డ్రైనేజీ సమస్యను ఎదుర్కొంటున్నారు ఇక్కడి ప్రాంత ప్రజలు. చిన్నపాటి వర్షంతోనే ఇళ్లలో నుంచి బయటకు రాలేకపోతున్నామని బ్రాహ్మణవాడ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్రాహ్మణవాడ దుస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు hmtv చేసిన ప్రయత్నంలో బురద నీటిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు స్వాగతం పలికాయి. వరద నీరుకు తోడుగా నెలల తరబడిగా డ్రైనేజీ నీరు నిల్వ ఉంటుందని, అయినా పట్టించుకునేవారే కరువయ్యారని కాలనీవాసులు వాపోతున్నారు. ఇళ్లలోకి డ్రైనేజీ వరద నీరు వస్తుందంటున్నారు. పిల్లలను స్కూల్స్కు పంపించాలంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు. కొందరు ఇళ్లు ఖాళీ చేసి వెళ్తున్నప్పటికీ సొంత ఇళ్లు కలిగిన వారు మురుగునీటిలోనే నివాసం ఉండాల్సిన దుస్థితి ఉందని వాపోతున్నారు. ఇక ఇళ్ల ముందు నిలిచిపోయిన డ్రైనేజీ వాటర్తో బ్యాక్టీరియా పెరిగి దోమలు స్వైరవిహారం చేస్తున్నాయని కాలనీవాసులు చెబుతున్నారు. ఇప్పటికే ఎందరో అనారోగ్యంతో ఆసుపత్రుల పాలవుతున్నారని, కాలనీ దుస్థితిపై పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకున్న నాదుడే లేడని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని కోరుతున్నారు. బ్రాహ్మణవాడ నుంచి పూర్తి వివరాలు మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
చినుకు పడితేనే హైదరాబాద్ నగరం చెరువులుగా తలపిస్తాయి. అలాంటిది ఇంకా కాలనీల పరిస్థితిని మాత్రం అసలు చెప్పనక్కర్లేదు. వారి కష్టాలు వర్షాలు పడినప్పుడు ఏ విధంగా ఉంటాయో ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను బేగంపేటలోని బ్రాహ్మణవాడ కాలనీలో ఉన్నాను. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాం కదా, వర్షాలు పడి ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా కాలనీలో అసలు పోకుండా అక్కడే ఆగిపోయి ఉన్నాయి. అయితే ఈ కాలనీ వాసుల కష్టాలు నా మాటల్లో కంటే వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వారి కష్టాలు, వారి సమస్యలు మన HMTVతో పంచుకునేందుకు ఇక్కడ కాలనీ వాసులు అయితే మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
హలో, నేను ఇక్కడ ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నాను. మనకు ఇటువంటి ప్రాబ్లం మనకు రాలేదు. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏమో ఈపీఎఫ్ క్వార్టర్స్ ఏమో వాళ్ళు బ్లాక్ చేశారు. బ్లాక్ చేయడం వల్ల ఈ డ్రైనేజ్ నీళ్లు ఆగిపోతుంది. వర్షం వచ్చినప్పుడైతే మొత్తం ఆ రోడ్ పై వరకు వెళ్ళిపోతుంది. మన దగ్గర ఒక 5-5 ఫీట్లు నీళ్లు ఉంటుంది. మనము లాస్ట్ 6 మంత్స్ ప్రతి వాళ్ళ దగ్గర GHMC, municipal GHMC, then Hyderabad Metropolitan Board, then EPF office అందరికీ 6 మంత్స్ నుంచి పర్సీవ్ చేస్తున్నాము. మన లెటర్స్ ఏమో సీఎం, పిఎం, సీఎం దగ్గర పోయింది, చీఫ్ సెక్రటరీ దగ్గర పోయింది, then ministers, then PM, లే central union ministers, EPF central commissioner అందరికీ రాసినాం. ఇక్కడ జిహెచ్ఎంసి కమిషనర్కి, then MD ఈ లెటర్స్, ఈ 3 లెటర్స్ ఉన్నాయి చూడండి. ఈ అన్ని లెటర్స్ ప్రతి ఒక్కరికి పోయినాయి.
కష్టాలు ఏంది, నడవడానికి వస్తలేదు. ఇక్కడ బయటికి వెళ్ళాలంటే కష్టమైంది. కష్టము, నడవడానికి వస్తలేదు. ఎట్లా నడవాలి? ఇప్పుడు పిల్లలకి స్కూల్కి పోవాలంటే హాఫ్ డే అవుతుంది. ఎట్లా పోతారు పిల్లలు? పరిస్థితి బాగాలేదు. 6 నుంచి దల్లాడుతున్నాం మేము. 6 నుంచి దల్లాడుతున్నాం. ఎట్లా పోవాలి? గలీజ్ నీళ్ళు వాసన, ఈగ దోమలు, కంపు వాసన వస్తుంది మాకు. ఇట్లా డోర్లో కూర్చొని కూడా వస్తలేదు మాకు. ఎట్లా ఉండాలి మేము? కొంచెం ఎట్లయినా చేసి దయచేసి కొంచెం మంచి చేయండి కొంచెం.
देखो, हमारे घर ऐसे हो गए, हम घर छोड़ के किराए के घरों में जाके रहना पड़ रहा है। इतनी मुसीबत आ गई हमको यहाँ, बहुत परेशानी हो गई। 6 महीने से हमको बहुत परेशानी हो गई, चलने नहीं आ रहा, कुछ भी नहीं आ रहा। हम लोग कैसा रहना क्या है? हाँ, किराया बनना पड़ रहा, हम घर छोड़ के जाके जाती घर छोड़ के किराए में रहना पड़ रहा जाके हमको।
చూస్తున్నారు కదా, ఇది కాలనీ వాసుల పరిస్థితి. అయితే వర్షం నీరు కూడా ఇక్కడే ఆగిపోవడం, ఇంకా వర్షం వచ్చినప్పుడు అయితే ఇంకా పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. వారి సమస్య అసలు ఎంతమందికి, ఎంతమంది నాయకులకి చెప్పుకున్నా కానీ వారి సమస్య మాత్రం తీరట్లేదని చెప్తున్నారు. ఇదే సమస్యను వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్లారని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఎవరు స్పందించడం లేదని చెప్తున్నారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని వెంటనే నాయకులు స్పందించాలని స్థానికులు అయితే కోరుతున్నారు. కెమెరామన్ రవితో అలేఖ్య, hmtv, Hyderabad.